మీ పిల్లలు ఎత్తు పెరగడం లేదని దిగులుగా ఉందా? మీరు మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నారా? మీ ఎముకలు బలహీనంగా ఉన్నాయా? అయితే ఈ ఒక్క ఆకుకూర తింటే చాలండి, వీటన్నిటికీ కూడా చెక్ పెట్టేయచ్చు. మన పూర్వీకులు చేల గట్ల మీద, తోటల్లో లభ్యమయ్యే సహజమైన ఆకుకూరలను, కూరగాయలను తిని ఎంతో ఆరోగ్యంగా జీవించారు. అందుకనే 60 ఏళ్లు దాటినా కూడా ఎంతో శక్తివంతంగా, మంచి పంటి వరుసతో, చక్కని కనిచూపుతో ఆరోగ్యంగా, ఆనందంగా జీవించారు. ఆధునికత పేరుతో మన ఆహారపు అలవాట్లు, జీవన విధానం మారిపోయింది. దీంతో అనారోగ్యాలు పాలైపోతున్నారు. 60 ఏళ్లలో రావాల్సిన కళ్ళజోడు 6 ఏళ్లకే వచ్చేస్తుంది. అయితే ఈరోజు పల్లెటూరులో ఎక్కడ పడితే అక్కడ కనిపించే గంగవాయిల కూర ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. గంగవాయిల కూర, దీన్ని చాలా ప్రాంతాల్లో గంగవల్లి కూర అని కూడా అంటారు. ఇది అనేక రకాల వ్యాధులను తగ్గించడానికి ఉపయోగపడుతుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అందుకనే ఆయుర్వేదంతో కొన్ని వ్యాధుల చికిత్స కోసం ఈ మొక్కను ఉపయోగిస్తుంటారు. ఈ మొక్కలో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇందులో ఉన్న విటమిన్ ఏ కళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి తోడ్పడుతుంది. అంతేకాదు, రోగ నిరోధక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఆకుకూరల్లో విటమిన్ ఏబిసిలు, calcium, potassium, iron, manganese, magnesium వంటి ఖనిజాలు ఉంటాయి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా, క్యాలరీలు తక్కువగా లభిస్తాయి. బరువు తగ్గాలి అనుకునేవారు ఈ ఆకుకూర తినడం చాలా మంచిది. ఎందుకంటే ఇందులో పోషకాలు ఎక్కువగా, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అలాగే శరీరంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా కరుగుతుంది. కాబట్టి బరువు తగ్గాలనుకునేవారు గంగవల్లి తీసుకుంటే చాలా మంచిది. గంగవల్లి కూర తింటే గుండె కూడా ఆరోగ్యంగా పనిచేస్తుందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ ఆకుకూర తింటే రక్త ప్రసరణ సజావుగా జరుగుతుంది. రక్తంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ను కరిగించి గుండెకు మేలు చేస్తుంది. ఇతర గుండె సంబంధిత సమస్యలు తలెత్తకుండా చేస్తుంది. గంగవల్లి కూర తింటే జీర్ణ సంబంధిత సమస్యలు రాకుండా చేసుకోవచ్చు. అజీర్తి, గ్యాస్, మలబద్ధకం సమస్యలు రాకుండా ఉంటాయి. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉన్నాయి. రక్తహీనత సమస్యతో బాధపడేవారు గంగవల్లి కూర తింటే చాలా మంచిది. ఇందులో ఐరన్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. కాబట్టి రక్తహీనత సమస్య నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా చర్మంపై ఉన్న ముడతలు, మచ్చలు, మొటిమలు తగ్గించే గుణం ఈ ఆకుకూరలో ఎక్కువగా ఉంది. ఆకుకూర చిన్నపిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళు ఎత్తు పెరగడంలో ఈ ఆకుకూర బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. కాల్షియం మరియు మెగ్నీషియం అధికంగా ఉండే ఈ గంగవాయిల ఆకుకూర ఎముకలకు బలాన్ని చేకూరుస్తుంది. బోలు ఎముకల వ్యాధితో పోరాడుతుంది. గంగవాయిల ఆకుకూరలో పోషకాలు ఆర్థరైటిస్, ఉబ్బసం, ఇతర అనారోగ్య పరిస్థితుల లక్షణాలను కూడా ఇది తగ్గిస్తుంది. అందుకేనేమో ఈ కూరని పోషకాల గని అంటారు. ప్రయోజనాలున్న ఈ ఆకుకూరను వారంలో 1-2 సార్లైనా తీసుకుంటే మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. Please like, share, subscribe.